Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఏసీని ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా అనేది చెప్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ఈ విధంగా మనకి ఏసీకి ఏంటంటే అటువైపు ఇటువైపు బటన్స్ ఉంటాయి అనమాట. ఆ బటన్స్ క్లిక్ చేసి మీరు ఈ విధంగా చేసినట్లు వీడియోలో చూపించినట్లు చేసినట్లయితే కనుక మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా మనకి జల్లెడ టైప్లో ఉంటాయి అనమాట. ఇవే మనకి కూలింగ్ రావడానికి కానీ మంచిగా రావడానికి అన్నిటికీ బాగా యూస్ అవుతాయి. చూసారు కదా, చాలా రోజుల తర్వాత క్లీనింగ్ చేయడం వల్ల దీనికి దుమ్ము ఎలా పట్టేస్తుందో చూస్తున్నారు కదా. దుమ్ము అయితే కనుక చాలా ఉంది. ఇలా దుమ్ము ఉండడం వల్ల ఏమవుద్దంటే మనకి కూలింగ్ అనేది ఎక్కువ రాదు. అలాగే కూలింగ్ అనేది మనకి ఎలా అంటే ఎయిర్ అనేది మనకి సరిగ్గా రాకపోవడమే కాదు, తర్వాత ఆ గాలి అనేది కలుషితం అయిపోయి చాలామందికి చిన్నపిల్లలకి జలుబు లేదంటే ఇతర అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మినిమం ఒక వన్ మంత్కి ఒక్కసారైనా సరే దీన్ని మీరు క్లీన్ చేసుకోవడం తప్పనిసరి అనమాట. చూసారు కదా దుమ్ము అయితే ఎలా పట్టేసిందో, దీనివల్ల మనకి కూలింగ్ కూడా సరిగ్గా రాదు.
మళ్ళీ
మనం దీన్ని క్లీన్ చేయించుకోవడానికి బయట మెకానిక్స్ వాళ్ళని తీసుకొస్తే కనుక చాలా రేట్ అయిపోద్ది. కాబట్టి మనం తప్పకుండా ఇంట్లోనే తయారు మనం దీన్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బ్రషెస్ చూసుకోండి. మనకి పాత బ్రష్లు ఉంటే ఒకవేళ సున్నం వేసేసి పాత బ్రష్లు ఉన్నా సరే అవి తీసుకోండి. లేదనుకుంటే టూత్ బ్రష్లు ఉంటాయి కదా ఇళ్ళల్లో చాలా వరకు, ఆ టూత్ బ్రష్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కనుక మీరు ఈ విధంగా బ్రష్తో చేసినట్లయితే కనుక దుమ్ము ఏదైతే ఉందో ఆ దుమ్ము మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత దుమ్ము ఉందో. ఇలా దుమ్ము పట్టేసి ఉంటే కనుక మనకి అసలు కూలింగ్ ఎక్కువ అవ్వదనమాట. దానివల్ల కరెంట్ కూడా ఎక్కువ అయిపోద్ది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల కూలింగ్ అనేది త్వరగా అవుతుంది. దీనివల్ల మనకి కరెంటు కూడా కొంచెం తక్కువ వస్తుంది అనమాట, కరెంట్ బిల్ కూడా. కాబట్టి మీరు మినిమం వన్ మంత్కి ఒక్కసారైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఎదురు ఎలా అయితే చేసుకున్నారో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అలాగే దులుపుకొని నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంటుంది. మ్యాక్సిమం చాలా వరకు ఏంటంటే రెండు ఉంటాయి అనమాట. ఇలా రెండింటిని కూడా ఇలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. దుమ్ము చూసారు కదా, దుమ్ము కానీ బూజు మొత్తం కూడా ఎలా వచ్చేస్తుందో. ఇదంతా ఉంటే మనకి అసలు కూలింగే అవ్వదన్నమాట. రూము చాలా టైం పట్టేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు వీడియోలో చూపించినట్టు చాలా ఈజీ అనమాట. దీనికోసం మెకానిక్ వాళ్ళని పిలవడం, తర్వాత అలాంటి ఏమీ లేకోకుండా ఈజీగా మనమే చేసుకోవచ్చు అనమాట మంత్లీకి ఒకసారి. చూసారు కదా, ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే కనుక క్లీన్ చేసుకోకపోయినా పర్లేదు. క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట, నీట్గా ఉంటాయి. తర్వాత ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసేసిన తర్వాత మీరు దీన్ని ఖచ్చితంగా ఆరబెట్టాలన్నమాట. వాటర్ అనేవి ఉండకూడదు మళ్ళీ ఏసీలో పెట్టేటప్పుడు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆరిపోవాలన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా వాటర్తో కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఆరపెట్టండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అవి ఆరే లోపల మనకి ఈ ఏసీని కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. బ్రష్ తీసుకొని ఈ విధంగా మనకి ఇందులో కూడా దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని కూడా ఈ విధంగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఇండోర్ యూనిట్, అవుట్డోర్ యూనిట్ కూడా రెండింటిని కూడా మీరు చక్కగా క్లీన్ చేసుకోవడం వల్ల కూలింగ్ అనేది బాగుంటుందన్నమాట. చాలా వరకు కూలింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది ఏసీలు. అప్పుడు ఏంటంటే చాలామంది పాడైపోయినాయి అని చెప్పేసి అనుకుంటారనమాట. కాబట్టి అలా అనుకోకుండా ఒకసారి అయితే కనుక ఈ విధంగా లోపల ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూసుకోండి. దుమ్ము కానీ ఏమన్నా ఉంటే కనుక మీరు చక్కగా ఈ విధంగా బ్రష్ తీసుకొని దులిపేయాలన్నమాట. తర్వాత ఏంటంటే మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు కళ్ళజోడు కూడా పెట్టుకోండి, స్పెట్స్ పెట్టుకోండి. ఎందుకంటే కళ్ళల్లో కూడా దుమ్ము అనేది పడిపోతే మళ్ళీ అదొక ప్రాబ్లం అనమాట. కాబట్టి స్పెట్స్ పెట్టుకొని చేయడం వల్ల బాగుంటుంది అనమాట. ఇలా చీపురు తీసుకొని మొత్తం కూడా ఎలాగో క్లీన్ చేస్తున్నాం కాబట్టి నీట్గా ఏసీ మొత్తాన్ని పైన మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవడం మంచిదనమాట. చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా మనమే చేసుకోవచ్చు. ఎక్కువ డబ్బులు అవ్వకుండా మనమే చేసుకోవడం వల్ల మంత్లీకి ఒకసారి అయినా సరే, లేదు అనుకుంటే మినిమం ఒక కుదిరితే మీకు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకున్నా సరే ప్రాబ్లం లేదనమాట. కాకపోతే ఖచ్చితంగా ఒక వన్ మంత్కి ఒకసారి అయితే కనుక క్లీన్ చేసుకోండి. చూసారు కదా, ఇంతకుముందు ఎలా చూపించినవి ఎంత దుమ్ము ఉన్నాయో ఇప్పుడు అంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు మీరు చక్కగా ఎలా అయితే తీసారో సేమ్ అదే విధంగా మీరు లోపలికి ఈ విధంగా చేసేసినట్లయితే కనుక మనకి బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా జల్లు టైప్లో ఉన్నవి పెట్టాలి. చూసారు కదా, ఇలాగా మనం ఫిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు ఎలాగా మీకు కూలింగ్ అవుతుంది, తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఎలాగ కూలింగ్ అవుతుందో కూడా మీరు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే కనుక ఆన్ చేస్తున్నాం మేమైతే. నిజంగా ఇప్పుడైతే కనుక చాలా బాగా కూలింగ్ అనేది అవుతుందన్నమాట. మనకి ఎక్కువసేపు కూలింగ్ అయ్యేది కదా ఇంతకుముందు దుమ్ము ధూళి ఉన్నప్పుడు, ఇప్పుడైతే వెంటనే మనకి కూలింగ్ అనేది చక్కగా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఏసీని క్లీన్ చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.